సరే అన్న, అమ్మ నాన్న చనిపోయారని చెప్పేసి విన్నాను. అసలు ఏమైంది అమ్మ నాన్నకి?
అది నాకు తెలీదు.
అప్పుడు ఎక్కడున్నారు మీరు?
అంటే నేను అంటే షూటింగు ఆహ్, అల్యూమినియం ఫ్యాక్టరీ చేసుకొని వచ్చేస్తున్నా.
ఓకే.
వచ్చేటప్పుడు ఆల్మోస్ట్‌గా ఇదైపోయింది.
హ్మ్. ఏమైంది అసలు? యాక్సిడెంటా ఏంటి? ఏం జరిగింది?
యాక్సిడెంట్ లేదు, ఏం లేదు.
ఎలా చనిపోయారు వాళ్ళు?
హ్మ్. డైరెక్ట్‌గా కాల్చుకొని చనిపోయారు.
వాళ్ళే కాల్చుకున్నారా?
ఆ!
కిరోసిన్ పోసుకొనా?
ఆ!
ఇంట్లో?
అవును.
ఓకే. రీజన్ ఏం తెలీదా ఏంటో అని?
తెలీదు.
అప్పుడు మీ ఇద్దరు అక్కలు ఎక్కడున్నారు మరి?
అక్కలు కాదు, చెల్లెలు.
అదే చెల్లెళ్ళు. హ్మ్. మీ చెల్లెళ్ళు ఎక్కడున్నారు?
ఆ! భావన, భావిక అప్పుడే <tsk> అంటే చిన్నోళ్ళు.
ఓకే.
ఇగ వాళ్ళు ఇంటికాడనే ఉన్నాడు కానీ నేను పోలేదు.
హ్మ్. వెళ్ళాక మీకేం చెప్పలేదా ఎవరు? అంటే మీరు వెళ్ళేటప్పటికి అంతా అయిపోయిందా? బూడిద అయిపోయారా? బతికే ఉన్నారా కొంచెం?
ఇగ బతికిలేరు.
చనిపోయారా అప్పటికే?
ఆ!
హాస్పిటల్ ఏం తీసుకెళ్ళలేదా?
అహా! లేదు. Direct postmortem.
Direct post మార్టమా? Okay. So ఎందుకు సూసైడ్ చేసుకున్నారేంటి ఏం తెలీదు.
తెలీదు.
అప్పటి నుంచి మరి మీ ఇద్దరు చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు చేయడం, పోషించడం అంతా ఎవరు చూసుకున్నారు? మీరే చూసుకున్నారా వాళ్ళని? ఎవరు చూసుకున్నారు మరి? ఏమైంది అసలు?
అహా! నేను కాదు.
ఎవరు చూసుకున్నారు మరి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవి ఎవరు చేశారు?
చిన్నాన్న.
చిన్నాన్న.
ఆ!
ఎందుకు ఏడుస్తున్నారు రవి గారు? ఏమైంది? సరే మీకున్న బాధ చెప్పండి, కనీసం మేము మా వ్యూవర్స్ వినడానికే ఉన్నాం. అసలు ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు, అసలు ఏంటి మీ బాధ ఏంటి, దానికి ఏమైనా సొల్యూషన్ ఉందా, మా నుంచి ఏమన్నా అవుతుందా? రవి గారు
అంటే మాటలు రావట్లేదు.
అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు లైఫ్లో? ఇలాగే బత్ బతికేస్తారా తాగుతూ ఎక్కడో ఉంటూ? మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి. నోరు విప్పండి ప్లీజ్, మాట్లాడండి. ఏమైనా మాట్లాడితే మాకు అర్థమవుతుంది క్లారిటీగా.
ఏముంది మేడం? సపోర్ట్ ఇస్తే మనం ఉంటాం. సపోర్ట్ ఇవ్వకపోతే
సో ఇప్పటికీ సపోర్ట్ అయితే ఎవరిది లేదు మీకు?
లేదు.
ఓకే. అంటే మీరు ఒక క్లారిటీగా ఉన్నారా పోనీ ఏం చేద్దాం అనుకుంటున్నారు అన్నది నెక్స్ట్? ఇప్పటికైతే ఎక్కడ అడిగినా ఎవరు విన్నా ఆ తినా నంబర్ మా కాల్ తినా అంటే ఎవరైనా వాయిస్ దగ్గర దొరుకుతాడు, వాయిస్ దగ్గర ఉంటాడు, ఫుల్గా తాగుతాడు, ఇలాంటి వర్డ్సే వస్తున్నాయి మీ మీద. ఎందుకంటారు?
అదొక్కటే మీకు కావాల్సింది.
మాకేం అవసరం లేదు, మీరు తాగుతున్నారని తెలిస్తే మాకేం వస్తుంది?
మీకు కాదు. ఆ! ఎవరికైనా. అదొక్కటే మీకు కావాల్సింది. తాగుతాడు.
కానీ దాని వెనకాల
మరి అదే కదా ఇంతసేపటి నుంచి అడుగుతున్నాను. ప్రతి ఒక్క పర్సన్ డౌన్ టు ఫాల్ అవ్వడానికి రీజన్ ఏదో ఒక గట్టి రీజన్ ఉండుంటది. మీ లైఫ్‌లో ఏదో ఒకటి ఉండుంటది కదా! ఏం జరిగిందసలు?
అవును.
ఏమైంది? అదే అడుగుతున్నా నేను. ఎందుకిలా అయ్యారు?
రీజన్‌గా చెప్పాలంటే ఇప్పుడు మన బట్టలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వేసుకుంటే ఒక తీరు, వేసుకోకపోతే నాది కూడా అట్లే అయిపోయింది.
అవును. ఇంకో తీరు. హ్మ్.
తాగితే ఓ తీరు, తాగకపోతే ఓ తీరు.
హ్మ్. తాగితే ఉన్న తీరునైతే ఇప్పుడు చూస్తున్నాం.
నే నిజం మేడం.
తాగకపోతే ఇంకా కొంచెం బాగుంటారేమో. నిజమే కదా! మీరు మంచి ఫ్లోలో ఉన్నారు. చెప్పాలనుంది. కానీ ఎందుకో మూడ్ అప్‌సెట్ అయిపోతున్నారు. కొంచెం కోఆపరేట్ చేస్తే మనమందరం మంచిగా మాట్లాడుకొని, మా వ్యూవర్స్ మీ గురించి తెలుసుకొని హ్యాపీగా ఫీల్ అవుతారు. పోనీ వదిలేయండి అదంతా. ఇప్పుడు సినిమాల్లో అవకాశం వస్తే చేస్తారా?
ఆ!
మరి ఎందుకు చేయట్లేదు? జూనియర్ ఆర్టిస్ట్‌లు వాళ్ళందరూ అలా వెళ్తూ ఉంటారు.
ఎన్ని ఆఫీస్ తిరగాలి?
తిరిగారా ఆఫీసెస్?
ఆ!
ఎలా అంటే ఈళ్ళుంటారు కదండీ మీకు కాస్టింగ్ డైరెక్టర్స్, వీళ్ళెవరు అవకాశాలు ఇప్పియట్లేదా?
ఏం తిరుగుతాం మేడం.
ఓకే.
రేపు రా, ఎల్లుండి రా.
హ్మ్.
ఆ రేపు రా, రే ఎల్లుండి రా అంటే అక్కడికే అయిపోయింది.
హ్మ్.